ఆగస్టు 15 వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ మాట తప్పారని సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి తహసీల్దార్ ఎదుట బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేపట్టారు. రుణమాఫీ కాక పెట్టుబడి సహాయం డబ్బులు రాక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో రైతులు పిట్టల్లా రాలిపోతుంటే cm revanth reddy మొద్దు నిద్రలో ఉన్నాడని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లో తిరగలేని పరిస్థితి వచ్చిందని హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
రుణమాఫీ పూర్తి స్థాయిలో చేశామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినప్పటికీ గ్రామాల్లో ఎక్కడ కూడా రుణమాఫీ జరగలేదు. దీనికి సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ కానీ తర్వాత బీజేపీ కానీ రకరకాలుగా ధర్నాలు చేసినటువంటి సందర్భము. అయితే ఈరోజు మిరుదొడ్డి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున రైతులతోని బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికే మేము పూర్తి స్థాయిలో చేశామని చెప్తున్నారు. అసలు ఏంది, ఏ విధంగా జరుగుతుంది, రైతులకు ఎటువంటి న్యాయం జరగాలి?
సిగ్గుండాలే కాంగ్రెస్ వానికి. రైతులకు మొత్తం రుణమాఫీ చేస్తామని చెప్పేసి రోజు టీవీలలో కూర్చొని మాట్లాడేందుకు సిగ్గుండాలే కాంగ్రెస్ కండవ కప్పుకునేటోనికి, కాంగ్రెస్ జెండా పట్టుకునేటోనికి, కాంగ్రెస్ తరపున మాట్లాడేటోనికి. ఎందుకనంటే 10 గ్రామాలు ఉన్న ఈ మండలంలో, ఈ ఒక్క మండలంలో, చిన్న మండలంలో సుమారు ఒక్క పిలిపిస్తే, ఒక్కరోజు ముందు పిలుపునిస్తే 1000 మంది రైతులు వచ్చారు. ఇంకా చాలామంది పోలీసు వాళ్ళు బెదిరిస్తున్నారట, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బెదిరిస్తున్నారట, అరే మీరు బీఆర్ఎస్ వాళ్ళు పెట్టిన ధర్నాకు పోతే మీకు వచ్చేది కూడా రాకుండా చేస్తాం బిడ్డ, ఇప్పటికే రాలేదు కానీ ఇక మొత్తమే రాకుండా చేస్తామని చెప్పి బెదిరిస్తే, అయినా కూడా ఈరోజు సుమారు 1000 మంది రైతులు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. మరి నువ్వు అందరికీ రుణమాఫీ చేసినట్టుంటే రైతులు ఎందుకు రోడ్ ఎక్కుతారు? తిన్నదరకి ఎక్కుతారా, పనిలేక ఎక్కుతారా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా రోజు ఇట్లా రోడ్ల మీద తిరిగేందుకు ఏమన్నా షోకు ఉంటుందా వాళ్ళకు? వాళ్ళు పని చేసుకొని బతికేటోళ్ళు రైతులు. ఎక్కడ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ కాలేదు, కొంతమందికి మాత్రమే జరిగింది. 2 లక్షలు కాదు, నేను చెప్తా ఉన్నా ఛాలెంజ్గా. ఇగో మా పక్క పండు ఉన్నటువంటి ఎర్రోళ్ళ రాజయ్య అనేటువంటి ఈ రైతుకే ఎంతుందే నీ లోన్ ఎంతుందే? 1,20,000 రూపాయల లోన్ ఆయనకు ఉంటే 1,02,000 లోన్ ఉంటే ఆ 1,02,000 మాఫీ కాలేదు. ఇంకో ఎర్రోళ్ళ మల్లయ్య అని చెప్పేసి పాపం ఆయన చాలా ఇబ్బందికరంగా ఉంటాడు. ఆయన మిరుదొడ్డికి సంబంధించినటువంటి రైతు, ఆయనది 45,000 రుణం ఉన్నది. 40,000 చేయకపోతే, 50,000 చేయకపోతే, లక్షోనికి చేయకపోతే, 2 లక్షలోనికి చేయకపోతే, 70,000 ఉన్నాయట ఈ రైతు. 70,000 ఆయనకు కూడా నువ్వు రుణమాఫీ చేయలేదు. 2 లక్షల వరకు రుణమాఫీ అయిందని చెప్పేసి నువ్వు ప్రకటించుకునేది ఏదైతే ఉందో సిగ్గు ఉండాలి, సోయి ఉండాలి. రైతుల ఉసురు పోసుకుంటే మంచిది కాదు. దొంగ మాటలు చెప్పుకుంటే ఎన్ని రోజులు తిరుగుతారు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు?
ఈ మండలంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఎంతవరకు ఎంత మేరకు జరిగింది రుణమాఫీ?
20% కూడా రుణమాఫీ కాలే. 100 మంది రైతులు ఉన్న దగ్గర, 100 మంది రైతులు ఉన్న దగ్గర ఏదో 20 మందికి ఆ రుణమాఫీ కూడా ఎట్లా చేసిరు వీళ్ళు? 2 లక్షల మీద ఎవరికైతే లోన్ ఉందో, రుణం ఉన్నదో, ఓ 50,000 60,000 2 లక్షల మీద ఉంటే వాళ్ళు అప్పో సప్పో తెచ్చి మిత్తికి తీసుకొచ్చి బ్యాంకులో కడితే ఆ పైసలతోటి మిగతా రైతులకు, చిన్న చిన్న రైతులకు నువ్వు రుణమాఫీ చేసి ఇవి అందరికి చేసిన రుణమాఫీ అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. నేను చెప్తా ఉన్నా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఈ చెరుకు శ్రీనివాసరెడ్డి లీడర్కి ఎక్కువ, జోకర్కి తక్కువ. వాళ్ళ అయ్య పేరు మంచిగా ఉండే, అంతో ఇంతో మంచి పేరు చేసి ఉండే. ఇలా ఆయన పేరు ఏడగొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ మొత్తం రుణమాఫీ చేసిందని చెప్పేసి ఆయన కూడా హరీష్ రావును రాజీనామా చేయాలని చెప్పేసి సవాల్ విసురుతుడు. చెరుకు శ్రీనివాసరెడ్డికి నేను సవాల్ విసురుతున్నా, ఈ రైతు ధర్నా ద్వారా నీ సొంత ఊరు, నీ తొగుటలో ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది కాలేదని చెప్పేసి ఆ చౌరస్తాల కూసో, ఇక మేము వస్తాం. ఎంతమందికి రుణమాఫీ కాలేదంటే నీ ఊర్లోనే ఒక 500 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఇక నువ్వు ఎవరికై రుణమాఫీ చేసింది? నీ ఊరోనికే చేయకపోతే అందరికీ రుణమాఫీ అయిందని చెప్పేసి అనబడుతుంది. కాంగ్రెస్ నాయకులారా, ఇది మంచిది కాదు. మీరు రైతులతోటి పెట్టుకుంటే ఎక్కువ రోజులు పోగుపోయారు. ఖచ్చితంగా రైతుల ఉసురు తాగుతుంది. ఖచ్చితంగా మీ గద్దె దించడం రైతులు తలుసుకుంటే, రైతులందరూ తలుసుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గద్దెలు ఢిల్లీ దాకా కూడా కూలుతాయని చెప్పేసి సందర్భంగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం.
ముఖ్యంగా రాష్ట్రంలో 6 గ్యారంటీల పేరుతో ఇప్పటికే ప్రజలకు అన్ని రకాలుగా మేము పూర్తి స్థాయిలో చేసినాము కాబట్టి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇది బీజేపీ ప్రతిపక్ష పార్టీలు చేసినటువంటి ఒక సంస్కృతి, అంటే ఒక రకమైనటువంటి ఉద్యమం తప్ప ఇది ప్రజల్లో నుంచి వచ్చిన ఉద్యమం కాదని చెప్పి చెప్తున్నారు. దీని మీద ఏమంటారు?
మేము కాంగ్రెస్ పార్టీ తోటి మీటింగ్ పెడితే బీరు బిర్యానీ ఇచ్చినట్టు రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, కనీసం ఆటో ఖర్చు కూడా ఇవ్వలే. అందరూ స్వచ్ఛందంగా ఇగో చూడురు, ఇగో పేపర్లు వాళ్ళ పేరు తప్పు ఉందంటే అది తప్పుంది ఇది తప్పుంది అని చెప్పేసి కొర్రీలు పెడితే వాళ్ళే సొంత పైసలతోటి జిరాక్సులు తీసుకొని ఇలా ఒకళ్ళు నడుచుకుంటూ వచ్చిర్రు, ఒకళ్ళు బండ్ల మీద వచ్చిర్రు, ఒకళ్ళు ఆటోలో వచ్చిర్రు, ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వలే. మరి ఇక మేము ప్రలోభ పెట్టినట్టు ఎట్లయితుంది? ఒక్క పిలుపునిచ్చినాం, ఎస్ రైతులకి ఇక్కడ రుణమాఫీ జరగలేదు, మనం పోరాటం చేస్తే కొట్లాడితే తప్ప కాంగ్రెస్ వానికి సోయ వచ్చేటట్లేదు, ఆడ వారికి బుద్ధి వచ్చేటట్లేదు, మనం కొట్లాడదామని చెప్పేసి చెప్పినాం కాబట్టి ఇలా ఇంతమంది రైతులు వచ్చారు. సిగ్గుండాలే వారికి అనటోనికి కాంగ్రెస్ వానికి. మీ Raj News విజువల్సే ఇలా సాక్ష్యం. 1000 మంది రైతులు ఈడ ఒక్క దగ్గరనే వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ పార్టీ లేకపోతే కేసీఆర్ కేటీఆర్ మా హరీష్ రావు పిలుపునిస్తే కాంగ్రెస్ పార్టీ ఏడుంటుంది, వాళ్ళ నాయకులు మరి ఏడ దాగుంటారో ఒకసారి అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి రుణమాఫీ అయింది అని చెప్పుకుంటే రేపటి నుంచి రాళ్ల దెబ్బలు ఉంటాయి తప్ప రైతులతోటి ఇంకోటి ఉండదు.
రాబోయే రోజుల్లో మీకు కాంగ్రెస్ మెడలు వంచి రైతు రుణమాఫీ జరిగేదాకా, తర్వాత పెట్టుబడి సాయం అందే వరకు మా పోరాటం మీ వెంటే ఉంటుంది కాబట్టి మీరంతా అధైర్యపడదని చెప్పి బీఆర్ఎస్ నాయకులు వారి భరోసాను ఇస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజు, Raj News, మిడిదొడ్డి నుంచి.
జై తెలంగాణ! ప్రకటించాలి రుణమాఫీ వెంటనే.